ఈసారి బంగాళదుంపతో కర్రీ కానీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా పెరుగు వేసి చాలా కొత్తగా ట్రై చేయండి. చపాతీలోకి, అన్నంలోకి, ఏ దేనిలోకైనా కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దానికోసం మూడు బంగాళదుంపలు కానీ రెండైనా తీసుకోవచ్చు. పైనున్న పొట్టు తీసేసి పచ్చి బంగాళదుంపలే నూనె కొద్దిగా బాండీలో వేసుకొని వేపుకోవాలి. ఎలా వేపుకోవాలంటే సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఎందుకంటే ముక్క ఉడకదు, అంటే వేగదనమాట, లోపల పచ్చిగా ఉండిపోద్ది. హైలో పెడితే రంగు వచ్చేస్తుంది. అలా కాకుండా మీడియంలో పెట్టి కానీ సిమ్లో పెట్టి కానీ కలుపుతూ వేపితే మనకి చక్కగా లోపల ఉన్నది కూడా మగ్గుద్ది, మంచి కలర్ రావాలి, మంచి కలర్ వస్తుంది. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి, ఆ కలర్ రావాలి. ఇప్పుడు ఇది అన్నది మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అంటే అది మనకి సిమ్లో ఏగేలోపు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది వేసుకోండి. ఆ తర్వాత అల్లం ఒక చిన్న ముక్క తీసుకొని బాగా కడిగి అది కూడా మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, ముక్కలు ఏం చేయవసరం లేదండి, ఎందుకంటే మనం ఈ మిక్సీ పట్టుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత గసగసాలు ఒక్క స్పూన్ వేసుకోండి. ధనియాలు కూడా ఒక్క స్పూన్ సరిపోతుందండి. ఆ తర్వాత జీలకర్ర కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. ఆవాలు అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి నీరు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. నీరు అన్నది పోయొద్దు. చూడండి, ఈలోపు ఇవి ఈ కలర్ రావాలి. మనకి బంగాళదుంపలు అన్నది ఇంత మంచి కలర్ రావాలి. అప్పుడే మనకి కర్రీ అన్నది చాలా బాగుంటుందండి. ఈ కలర్ వచ్చిందాకా మీరు ఆగాలి. నేను మిక్సీ పట్టుకొని వచ్చేలోపు ఈ కలర్ వచ్చింది, అందుకని ఈలోపు ఇవి తీసేస్తున్నాను. అదే ఆయిల్లో మళ్ళీ మనం వేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. దానికోసం తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఇవి వేసిన తర్వాత కరివేపాకు వేయండి. వేసి మంచి అంటే ఎప్పుడు తాలింపు అన్నది ఏ కూరకి కూడా తాలింపు అన్నది మాడకూడదు. మాడిందంటే మనం ఎంత కష్టపడి వండినా కానీ కూర అన్నది అదొక రకమైన వాసన వస్తుందండి. తాలింపు అన్నది ఏ కూరకైనా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక మూడు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటారు చూసారా, అవి వేయండి. అది మనకి సిమ్లో పెట్టి వేపుకుందాం. ఈలోపు మిక్సీ జారు పట్టి తీసుకొచ్చాను కదా, అందులోనే టమాటాలు, రెండు టమాటాలు నాటు టమాటాలు ఎర్రగా ఉన్నవి వేయండి. వేసి బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకొని రండి. చూడండి ఎంత మెత్తగా పేస్ట్ అయిందో. నేనేం నీళ్ళు పోయలేదు, టమాటాలో నీళ్ళు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు చూడండి తాలింపు అన్నది మనకు మంచి రంగు వస్తుంది. చూసారు కదా, సిమ్లో పెట్టాం కదా, మంచి రంగు వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకొని వచ్చిన మసాలా ముద్ద అంతా కూడా ఆ నూనెలో వేయండి.
వేసి ఆ మసాలా ముద్ద పచ్చివాసన పోయేంత వరకు ఆ నూనెలో వేపండి. కూర అయితే చాలా బాగుంటుందండి. అన్నిటిలోకి అంటే నాన్ వెజ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది చెప్పాలంటే. ఇప్పుడు చూడండి, మసాలా స్మెల్ అంటే పచ్చివాసన పోయేంత వరకు కూడా నూనెలో వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇంతవరకు మనం ఉప్పు కానీ ఏమీ వేయలేదు కదండి, ఇప్పుడు మనం వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోండి, కొద్దిగా తక్కువే వేయండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలపండి. తర్వాత పసుపు వేసుకోవాలి. మీరు ఏ కూరలో అయితే ఎంత పసుపు వేస్తారో అంత పసుపే వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలపండి, మొత్తం కూర అంతా కలుపుకోండి. ఈ విధంగా కూర అంతా కలిపిన తర్వాత మనం వేసుకోవాల్సింది బంగాళదుంపలు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు ఇందులో వేసేసేయండి. వేసిన తర్వాత కారం వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. పచ్చిమిరపకాయలు మనం మిక్సీ పట్టుకొని వచ్చాం కాబట్టి అందులో కూడా కారం ఉంటుంది, మీరు చూసుకొని వేసుకోండి. కారం వేసిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపలు, కారం, మసాలా ముద్ద అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కొంచెం సేపు కలపండి. అంటే నూనెలో బాగా ఏగాలి, కొద్దిగా, ఎక్కువసేపు కాదు. ఎందుకంటే నూనెలో బంగాళదుంపలు మనకి ఫస్టే వేగిపోయినాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు ఇక్కడ. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాసు వరకు నీరు పోసుకోవాలి మనం. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ అవసరం లేదు నీళ్ళు. అవి పోసిన తర్వాత మీరు కాస్త మూత పెట్టి అలా సిమ్లో వదిలేస్తే మనకి నూనె పైకి తేలాలి. ఈ విధంగా నూనె తేలిందంటే మనకు కూర రెడీ అవుతుంది అని అర్థం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు పుల్లగా ఉన్నదే చూసుకోండి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకున్న తర్వాత దాంట్లో అరకప్పు వరకు శనగపిండి వేసుకోండి. కప్పు పెరుగు వేసుకుంటే శనగపిండి అరకప్పు వేసుకోండి. అరకప్పు కన్నా కొంచెం తక్కువైనా ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా పెరుగు శనగపిండి కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా నీరు పోయండి. ఇంత చిక్కగా అన్నది మనకు ఉండకూడదు, కొద్దిగా నీరు పోసుకోవాలి, కొద్దిగా పలచగానే ఉండాలి. ఇప్పుడు కూరలో పోయండి. పోసేటప్పుడు కూర అన్నది సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టిన తర్వాత కూడా ఈ పెరుగు శనగపిండి పోసిన తర్వాత వెంటనే కలుపుతూనే ఉండండి, ఇరిగిపోకుండా. మనం ఎంత కలుపుతూ ఉంటే అంత మంచిది, కానీ సిమ్లోనే పెట్టుకొని కలపండి. కలపడం మాత్రం ఆపొద్దు, ఓకే అండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పెరుగు అన్నది విరుగుద్ది, అందుకని ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెడితే మనకి మళ్ళీ ఆయిల్ అన్నది పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అంటే పెరుగు ఉడికిపోయింది అని అర్థం, శనగపిండి కూడా ఉడికిపోయింది అని అర్థం. అలాంటప్పుడు మసాలా పొడి ఒక్క స్పూనే, ఎక్కువ వద్దు, అది వేసుకోండి పొడి మసాలా. తర్వాత కొత్తిమీర.
ఫైనల్లీ మనకైతే కర్రీ చాలా బాగా వచ్చిందండి, రెడీ అయిపోయింది. బిర్యానీకి, అన్నంకి, పుల్కాకి, చపాతీకి, దేనిలోకైనా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు వండే కూరలే కాకుండా కొత్తగా ఉంటాయి మన ఛానల్లో. మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు, చూస్తున్నందుకు ధన్యవాదాలు.